నమస్తే అండి, నేను rajak. సో ఆంధ్రాలో ఇప్పుడు ఇష్యూ ఏంటో అందరికీ కూడా తెలిసిందే, లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి. అయితే ఈ విషయానికి సంబంధించి pawan kalyan గారు తనదైన స్టైల్లో మాట్లాడుతూ ఉంటే మధ్యలో తగుదునమ్మా అంటూ ప్రకాష్ రాజ్ ఎంట్రీ అవ్వడం అయితే జరిగింది. నేను ఒక మాట మాట్లాడతాను, ఏమంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏళ్ళు కాళ్ళు తలదూర్చి కంపు కంపు చేసి వాసన వచ్చేంతవరకు తీసుకెళ్ళి ఏమి సాధించవయ్యా చివరికంటే నేనేమీ సాధించలేకపోయాను అని చెప్పుకునేటటువంటి పరిస్థితి ఈ రోజున ప్రకాష్ రాజ్ గారి విషయంలో అయితే ఉంది. నేను చెప్తున్నాను, pawan kalyan గారు మాట్లాడిన దాంట్లో తప్పు ఎక్కడ కూడా కనిపించదు. లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ నెయ్యి ఉందో దాన్ని రిపోర్ట్స్ వచ్చినాయి, దాంట్లో ఏదైతే యానిమల్ ఫ్యాట్ వాడారని చెప్పారో దానికి సంబంధించి pawan kalyan గారు తనదైన స్టైల్లో తను ఏదో తన దీక్షలు ఏదో చేసుకుంటున్నాడు. అదేవిధంగా గత ప్రభుత్వాన్ని మీద విమర్శలు గుప్పించినాడు. అదేవిధంగా టెంపుల్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా శుభ్రం చేయండి అని చెప్పేసి తన పని ఏదో తను చేసుకుంటున్నాడు. ఆ తర్వాత దీక్ష చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ ఆ దీక్షని విరమింప విరమి విరమించనున్నారు. అయితే ఏంటంటే దీంట్లో మధ్యలోకి ప్రకాష్ రాజ్ ఎంట్రీ ఇచ్చినాడు అనమాట. నాకు తెలియక అడుగుతాను, ఆ ప్రకాష్ రాజ్ ట్వీట్ చూస్తే కనుక అసలు ఎందుకు ఎందుకు ఇలా, దేనికోసం, ఏం సాధిస్తావు? ఇప్పుడు అవునన్నా కాదన్నా భారతదేశంలో భారతదేశంలో మెజారిటీ పీపుల్ తమ మతాల్ని తప్పనిసరిగా మత విశ్వాసాల్ని అనుసరిస్తారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకవేళ అను చాలామంది రెగ్యులర్గా పోస్ట్ చేయకపోయినా మనసులైనా తలుచుకుంటారు దేవుణ్ణి, అంతే తప్ప అసలు దేవుడే లేదు, పున్నయ్యల్ల మనుషులు మాత్రమే, మనుషులే దేవుళ్ళు, ఇలాంటి కథలు నడవు. ఎందుకంటే దేవుడు కారణంగా అది ఏ మతానికైనా సరే మానసిక ప్రశాంతత కావచ్చు. అదేవిధంగా మనం లోలో ఉన్నప్పుడు మనం ఎవరితో మాట్లాడుతామంటే దేవుడికి సంబంధించి చెప్పుకుంటే కనుక మన కష్టాలు తీరినట్టు ఒక ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా పక్కన పడేస్తే ఈ ప్రకాష్ రాజ్ గారి విషయానికి వస్తే కనుక నేను మంచి రెస్పెక్ట్ అయితే ఇస్తాను ప్రకాష్ రాజ్ గారికి, ఎందుకంటే మహానటుడు కాబట్టి. సో ఆ నటన్ని ఈ రోజున బయట చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఈయనకి బీజేపీతో ఉన్నటువంటి గొడవ అది ఓకే, ఎవడికి కొన్ని పార్టీలు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అంత మాత్రాన ఈ అనవసర ఇష్యూ కదా. అప్పుడు రిజల్ట్ రిపోర్టు వచ్చిన తర్వాతే కదా pawan kalyan గారు మాట్లాడుతుంది. అప్పటి వరకు నేను pawan kalyan గారు ఎక్కడ కూడా మాట్లాడలేదు కదా. pawan kalyan గారు ఏదో ప్రకాష్ రాజుని రెచ్చగొట్టినట్టు, ఆయన పేరెత్తి ఏదో మాట్లాడినట్టు, ఆయనకి సంబంధించి ఏదో స్పందించినట్టు ప్రకాష్ రాజు గారు ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా కదా, కొన్ని కొన్ని విషయాల్లో ఏళ్ళు కాళ్ళు పెట్టకూడదు, అది పెట్టేశాడు ఈయన. సో pawan kalyan గారు ఏం ఏం ట్వీట్ చేసినాడంటే, మేము చాలా డిస్టర్బ్ అయినాం, ఏదైతే యానిమల్ ఫ్యాట్ ఏదైతే ఉందో అది తిరుమల త్రి బాలాజీ ప్రసాదంలో, తిరుపతి బాలాజీ ప్రసాదంలో ఉండడాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాము, ఇదేమాత్రం కూడా బాగాలేదు. సో తప్పనిసరిగా ఒక కమిటీ ఫామ్ చేసి వీళ్ళ మీద పా పాసిబుల్ వేలో స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి pawan kalyan గారు ఒక ట్వీట్ చేసినారు అనమాట. దానికి ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయినాడు. pawan kalyan మీ రాష్ట్రంలో ఇది జరిగింది, it ha it has happened in state where you are D C M, please investigate. మీ స్టేట్లోనే జరిగింది కాబట్టి దీన్ని ఇన్వెస్టిగేట్ చేయండి, అదేవిధంగా find out the culprits and take this stringent action అని చెప్పేసి చెప్పినాడు. సో అదేవిధంగా ఎవరైతే ఈ తప్పు చేసినారో వీళ్ళ మీద కఠినమైన శిక్ష తీసుకోండి అని శిక్ష వేయండి అని చెప్పేసి చెప్పడమే కాకుండా అదేవిధంగా pawan kalyan గారికి సంబంధించి why are you spreading apprehensions and blowing up the issue nationally. మరి నేషనల్ ఇష్యూ కాక ఏం ఇష్యూ అవుతుంది? ఇప్పుడు వంద కోట్ల మంది హిందూ సమాజం ఉన్న నేపథ్యంలో కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్న సమయంలో, రెండోది ఆ ప్రాంతంలో కానివ్వండి లేదంటే ఆ చుట్టుపక్కల తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి సరౌండింగ్స్లో మందు కానీ మాంసానికి కానీ అదేవిధంగా మిగిలిన వాటికి కానీ చాలా వాటికి దూరంగా ఉండేటటువంటి పవిత్ర ప్రాంతంగా చూస్తున్న టైంలో చివరాఖరికి ప్లేన్స్ కూడా ఆ ఏరియా వరకు ఎగరకూడదు. సో అలాంటి పవిత్రంగా చూస్తున్నటువంటి ప్రాంతంలో ఇలాంటి అపవిత్రం జరిగితే దానికి సంబంధించి హిందూ మతానికి సంబంధించినటువంటి pawan kalyan గారు రియాక్ట్ అయితే, అంటే తన మతానికి సంబంధించినటువంటి విషయానికి సంబంధించి మాట్లాడితే దీన్ని నువ్వు ఏ విధంగా నేషనల్ ఇష్యూగా మాట్లాడతావు అని చెప్పేసి జరుగుతుంది. అది నేషనల్ ఇష్యూ కాదా? హిందూస్ అంతా దేశం మొత్తం లేరా? అప్పుడు అది నేషనల్ ఇష్యూ కాకుండా ఏ విధంగా ఉంటుంది? సో ఈ విధంగా pawan kalyan ట్వీ ప్రకాష్ రాజ్ ట్వీట్ వేసినాడు అనమాట. ఇక్కడతో ఆపలేదు, ఇంకొక మాట అన్నాడు ఇక్కడ, we have we have enough communal tensions in the country. ఇప్పుడు దీనికి దానికి ఏం సంబంధం? ఆల్రెడీ మన దేశంలో కుల మతాల మధ్య ఘర్షణలు అనేవి ఉన్నాయి, కావాల్సినవి ఉన్నాయి అని చెప్పేసి ఈయన గారు చెప్తున్నాడు కదా. అవును ఉన్నాయి, ఎవరు కాదనట్లేదు. ఇప్పుడు సౌత్లో అంటే తక్కువ, నార్త్లో ముస్లిం హిందూ సమాజాల మధ్య తప్పనిసరిగా ఘర్షణ పెట్టుకొని మతపరమైన రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీలు ఉన్నాయి, నేను కాదనట్లేదు, దాంట్లో తప్పు కూడా ఎక్కడ కూడా పట్టట్లేదు. సో సౌత్లో మరి ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలో కొన్ని ప్రాంతాలు మాత్రమే, తెలంగాణ తర్వాత కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ ఐదు రాష్ట్రాలు ఎక్కడ కూడా విచ్చలవిడి కమ్యూనిటీ వైలెన్స్ అనేది ఎక్కడ కూడా జరగదు. అది రేపాలని ప్రయత్నం చేసినా కూడా అంత అంతవరకు అది ప్రస్తుతానికైతే లేదు. కానీ మన దేశంలో అంటే కమ్యూనల్ గొడవస్ ఉంటే దానికి దీనికి ఏం సంబంధం? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో ఆ యానిమల్ ఫ్యాట్ ఆయిల్స్ని కలిపింది ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి భక్తులు కాదు కదా, లేదంటే ముస్లిం సమాజం కాదు కదా. అదేవిధంగా క్రిస్టియన్ సమాజానికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి ఎవరు కూడా యానిమల్ ఫ్యాట్స్ని కలపలేదు కదా. అది కలిపింది ఎవరు? ఏ గ ఒక గవర్నమెంట్కను మతానికి జరుగుతున్నటువంటి యుద్ధం ఇది. ఒక గవర్నమెంట్కి ఒక మతానికి, అంతే తప్ప ఒక మతానికి మరొక మతానికి జరుగుతున్నటువంటి యుద్ధం కాదు ఇది. కమ్యూనల్ గొడవ అని చెప్పడానికి ఎలా అవుతుంది? ఇది రాజకీయం ప్లస్ మతానికి సంబంధించినటువంటి రిలీజియన్కి సంబంధించినటువంటి గొడవ. ఇక్కడ క్రిస్టియన్స్కి హిందూస్కి గొడవ కాదు ఇది, లేదంటే ముస్లింలకి హిందువులకి గొడవ కాదు ఇది. ఇది ఎవరి గొడవ అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి, హిందూ సమాజానికి, హిందూ మతానికి జరుగుతున్నటువంటి గొడవ. ఇప్పుడు కమ్యూనల్ వైలెన్స్ ఎలా అవుతుంది? అది వాళ్ళ రైట్స్ కోసం వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడ తప్పు జరిగింది? మేము చాలా నిష్టగా ఉంటాం. సరే, కొంతమంది మాట్లాడుతున్నారని నేను వింతగా ఆశ్చర్యపోయినా. ఏమన్నా తెలుసా, ఇప్పుడు చికెన్ తింటారు హిందువులు, మటన్ తింటారు, ఇంకేవో జంతువులు కూడా తింటారు. మరి ఆ జంతువులకు సంబంధించినటువంటి తినంగా లేనిది, ఆ మాంసాలు తినంగా లేనిది ఈ ఆయిల్ తింటే తప్ప. ఇంకొక మాట కూడా అన్నాడు, ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ఏమనంటే ఆవు ఆవు నెయ్యిని వాడుతున్నారు, అదేవిధంగా ఆవు ఏదైతే ఇది ఉంటుందో గో సంబంధించినటువంటి పేడ ఏదైతే ఉంటుందో దాంతో పిడకలు చేస్తారు కదా, దాన్ని యజ్ఞాలు హోమాల్లో వాడుతున్నారు. అలాంటిది ఆవుని చంపినటువంటి నెయ్యిని వాడుకుంటే, చీ సారీ ఆ కళేబరం నుంచి వచ్చిన నూనెను వాడితే తప్ప. చిల్లర మనుషులారా గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నేను ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడకూడదు ఈ సంఘటన మీద. పర్సనల్ ఇంట్లో మనుషుల దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుకుంటే ఇది చాలా దుర్మార్గంగా కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాలకి కొంత రెస్పెక్ట్ ఇవ్వాలి మనం, కొంత రెస్పెక్ట్కి ఇవ్వాల. తల్లికి, భార్యకి, చెల్లికి వాళ్ళందరూ ఆడవాళ్లే, కానీ వాళ్ళకి మనం ఏ విధంగా అయితే ఒక వాల్యూ అనేది ఇస్తామో, చెల్లిని ఒకలా చూస్తాం, తల్లిని ఒకలా చూస్తాం, భార్యను ఒకలా చూస్తాం. అదేవిధంగా వాళ్ళ మతానికి సంబంధించి కూడా ఆవు నెయ్యి అనేది ఒకదానికోసం, ఆవు మూత్రం అనేది ఒకదానికోసం, ఆవు ఇదేది పేడతో చేసిన పిడకలు అనేది ఒకదానికోసం వాళ్ళు దైవంగా పూజించుకుంటున్నారు. అప్పుడు ఆ మతానికి సంబంధించి వాళ్ళు చెప్ పెట్టుకున్నటువంటి వీటి ప్రకారం, నియమాల ప్రకారం వాళ్ళు ముందుకెళ్తున్న టైంలో నువ్వు పిడకను వాడంగా లేనిది, నువ్వు నెయ్యిని వాడంగా లేనిది, నువ్వు ఇంకో దాన్ని వాడంగా లేనిది, దీన్ని నూనె వాడితే తప్ప అంటే కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి. సో ప్రకాష్ రాజ్ విషయానికి వస్తే కనుక ఇదండి పరిస్థితి. కమ్యూనల్ కంట గొడవలు అవుతున్నాయి అంటే ఆల్రెడీ. ఇంకా వీటన్నిటిని కూడా మనకి చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని నేషనల్ ఇష్యూగా ఎందుకు చేస్తున్నాం అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఒకటండి, ఈ విషయంలో అసలుకి లెక్క ప్రకారం pawan kalyan గారు పరమతాలను ఉద్దేశించి మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. కానీ ప్రకాష్ రాజ్ గారు మాట్లా మాట్లా మాట్లాడడం అయితే జరిగింది. ఆ తర్వాత ఒక విషయం అయితే వచ్చిందనమాట. మళ్ళీ ఇదే pawan kalyan గారికి సంబంధించి మరో ట్వీట్ అయితే చేసినాడు. pawan kalyan గారు ప్రకాష్ రాజ్ మీద చాలా గట్టిగా మాట్లాడినాడు. మా మతానికి సంబంధించి నేను మాట్లాడతాను, మీరెవరు వద్దంటాకి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. దానికి ప్రకాష్ రాజ్ తను ఒక వీడియో పెట్టినాడు. వీడియోలో నువ్వు నా వీడియో సరిగ్గా చూడలేదనుకుంటా, ముందు దాన్ని చూడన్నట్లుగా ఏదో చెప్పాడు. డియర్ pawan kalyan గారు, I saw your press meet, what I had said and what you have misinterpreted is surprising. So నేను ఏం చెప్పాను, మిమ్మల్ని మీరు ఈ విధంగా మిస్ఇంటర్ప్రిట్ చేసుకున్నారు, ఇది కొంత ఆశ్చర్యకరంగా ఉంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి అబ్రాడ్లో షూటింగ్ చేసుకుంటున్నాను, will come back to reply your questions. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సమాధానం చెప్తాను. Mean meanwhile I would appreciate in if you can go through my tweet earlier and understand అని చెప్పేసి, అంటే ఇంతకుముందు ఆయన ట్వీట్ పెట్టినాడు కదా, దాన్ని ఒకసారి చదువుకోండి చూసుకోండి అని చెప్పి చెప్పినాడు. ఏం చెప్పినాడు?
నేను ఇంతకుముందే చెప్పి ఆ ట్వీట్ మొత్తం కూడా చదివి. సో ప్రకాష్ రాజ్ బాధ ఏంటంటే, ఇది ఏదైతే ఉందో ఈ లడ్డు వివాదం, అది వివాదం చేయకుండా సైలెన్స్గా ఉంచుకోండి అని చెప్పేసి ప్రకాష్ రాజ్ యొక్క వర్షన్ అనమాట. ఇక్కడ వీళ్ళ వర్షన్, హిందూ వర్షన్ ఏంటి, మా మతానికి సంబంధించి మేము ఎంతో జాగ్రత్తగా ఉంటాం, అలాంటిది మా మతానికి సంబంధించి ఇంత దాడి జరుగుతుంటే చేసినటువంటి వ్యక్తుల్ని మేము ప్రశ్నించకూడదు అనేది వీళ్ళ యొక్క వర్షన్. ఏదేమైనప్పటికీ కూడా ఇది చిలికి చిలికి జడివానగా మారి చివరి చివరి ఆఖరికి ప్రకాష్ రాజ్ని సెంటర్లో పెట్టేటటువంటి పరిస్థితి అయితే ఏర్పడేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది అనవసరమైన గొడవ ప్రకాష్ రాజ్కి నిజం చెప్పాలంటే. సో ఆయన ఆయన యాక్టింగ్కి నిజంగా దండం పెట్టచ్చు. బట్ ఏంటంటే ఆయనకి బీజేపీ నచ్చకపోవడం కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలపై ఉన్నటువంటి ఇష్టంతో కావచ్చు కౌంటర్ ఇచ్చినాడో మరి, లేదంటే ఫస్ట్ థింగ్ రిలీజియస్ మ్యాటర్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిజంగా అక్కడ తప్పు జరగకపోతే pawan kalyan ఆ విధంగా రియాక్ట్ అయ్యి ఉంటే కనుక ఈయన మాట్లాడిన దానికి ఒక శాండిటీ ఉండేది. నిజంగా అక్కడ తప్పు జరిగిందని చెప్పేసి వాళ్ళు డాక్యుమెంట్స్తో సహా ప్రూవ్ చేస్తున్నారు, ఏమి యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పేసి. సో అలాంటి టైంలో మేము ప్రశ్నిస్తే ప్రశ్నించకూడదు అనేది ఎందుకనేది pawan kalyan గారు అడుగుతున్నమాట. మరి ప్రకాష్ రాజ్కి మరి ఏం అర్థమైంది, ఏమో ఆ ప్రెస్ మీట్ మొత్తం చూసినని చెప్తున్నాడు, మరి ఏం అర్థమైందో ఇక్కడికి వచ్చాక ఏదో కౌంటర్ అయితే ఇస్తాడంట, ఇచ్చాక చూద్దాం.